హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ ల ప్రేమ కథ వింటున్నాం. ఇందులో ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు అంతగా ఊహించుకోకు, రిపేర్ వచ్చే సమస్యే లేదు నాన్న. నిన్ననే కార్స్ అన్నీ షెడ్కి పంపించి మరీ ఉన్న రిపేర్స్ అన్నీ చేయించాను. ప్రస్తుతం మన కార్స్ అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి చెప్పాడు రఘురాం ప్రసాద్. మరి కారు ఎందుకు ఆగిపోయింది? అసహనంగా అరిచాడు గగన్. I think దాహంగా ఉండి ఉంటుంది నాన్న, నువ్వు దానికి నీళ్లు పోసి ఎన్ని రోజులవుతుంది అడిగాడు రఘురాం ప్రసాద్. ఏంటి నీళ్లు పోయాలా? ఎక్కడ పోయాలి, ఎప్పుడు పోయాలి? అయోమయంగా అడిగాడు గగన్. నీళ్ళంటే I mean petrol కన్నా మనకి వాటర్ ఎలాగో వాటికి పెట్రోల్ కూడా అలాగే కదా, అందుకే అలా అడిగాను. కార్కి పెట్రోల్ కొట్టించి ఎన్ని రోజులవుతుంది అడిగాడు రఘురాం ప్రసాద్. ఏం మాట్లాడుతున్నావు తాతయ్య, కార్కి పెట్రోల్ నేను కొట్టించడం ఏంటి? ఎప్పుడు ఫుల్ ట్యాంక్ చేసి ఉంచుతారు కదా అసహనంగా అడిగాడు గగన్. అది భూమిని నువ్వు పెళ్లి చేసుకోక ముందు సంగతి బంగారం, కానీ భూమిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటి బాధ్యత మొత్తం ఆమె కంట్రోల్లోకి వెళ్ళిపోయింది కదా. ఇక నుంచి ఎవరైనా బయటికి వెళ్ళాలి అంటే వాళ్ళ పర్సనల్ అమౌంట్ నుంచి మాత్రమే పెట్రోల్ కొట్టించుకోవాలి, అనవసరంగా ఒక్క పైసా కూడా వృధా చేయకూడదు అని భూమి కొత్త చట్టాన్ని ఇంట్లో ప్రవేశపెట్టడంతో నీ కారుకి వాటర్ సదుపాయం ఆపేశాము. ఆఫీస్కి వెళ్ళగానే మీ మేడంని అడ్వాన్స్ అడుక్కుని ఆ డబ్బుతో కారుకి పెట్రోల్ కొట్టించుకోనన్నా చెప్పాడు రఘురాం ప్రసాద్. అబ్బా ఏంటిది, ప్రపంచ యుద్ధం ముందు ప్రపంచ యుద్ధం తర్వాత అన్నట్లు పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత అని ఓ ఓ నన్ను దొబ్బుతున్నారు. ఛీ, దాన్ని పెళ్లి చేసుకోవడంతో నాకు దరిద్రం పట్టుకుంది. ఆ దరిద్రం ఎప్పుడు వదిలిపోతుందో ఏంటో కోపంగా అన్నాడు గగన్. నువ్వు దరిద్రం అనుకున్నా దేవత అనుకున్నా తను నీ భార్య నానా. మగవాడు వదిలేసుకున్నంత సులువుగా ఆడది తన తాళిబంధాన్ని వదులుకోలేదు. తాళి కోసం సాక్షాత్తు యముడితోటే పోరాడిన మహిళా రత్నాలు ఉన్న దేశం రా మనది. ఈ దేశంలో పుట్టిన భూమి కూడా నిన్ను వదిలిపెట్టడం అన్నది జరగని పని అంటూ చెప్పాడు రఘురాం ప్రసాద్. దాంతో అసలే కోపంగా ఉన్న గగన్కి మరింత మండడంతో ఇలాంటి సూక్తులు సోది కబుర్లు నాకు చెప్పడం మానేసి ముందు అర్జెంటుగా నాకు వేరే కారు పంపించు, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అంటూ అరిచాడు గగన్.
సో సారీ కన్నా, ఈ ఇంట్లో డెసిషన్ తీసుకునే రైట్ నాకు లేదు. నీకు ఏం కావాలన్నా నువ్వు ఏం చెయ్యాలి అన్నా మీ మేడం కమ్ వైఫ్కి కాల్ చేసి అడుక్కోవాల్సిందే అని చెప్పి కాల్ కట్ చేశాడు రఘురాం ప్రసాద్. కట్ అయిన ఆ ఫోన్ వైపు చూస్తూ, ఇప్పుడు దీంట్లో పెట్రోల్ పోయించుకోవడం కోసం నేను దాన్ని అడుక్కోవాలా? ఏం అవసరం లేదు, నా శాలరీ వచ్చాక ఆ పెట్రోల్ ఏదో నేనే పోయించుకుంటాను. అప్పటి వరకు నాకు ఈ కార్లు వద్దు, ఏమీ వద్దు అని అంటూ అనుకుంటూ అటుగా వస్తున్న ఆటోని ఆపాడు గగన్. ఆటో ఆ ఆటో డ్రైవర్ ఆటో ఆపి ఆటోలోంచి తల బయటికి పెట్టి ఏడకి పోవాలి సారు అని అడగడంతో అడ్రస్ చెప్పాడు గగన్. సరే ఎక్కండి, మీటర్ మీద పది రూపాయలు ఎక్కువ అవుతుంది అంటూ ముందే కండిషన్ చెప్పాడు ఆ డ్రైవర్. ఇక్కడ మీటర్కే డబ్బులు లేవు అని నేను ఏడుస్తూ ఉంటే పది రూపాయలు ఎక్స్ట్రా ఎక్కడి నుంచి తీసుకురావాలిరా? కోపంగా అతనిపై అరిచాడు గగన్. మీ కాడ డబ్బులు లేకపోయినా నో వరీ సారు, పర్వాలేదు, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, రీసెంట్గా వచ్చిన వాట్సాప్ కూడా అవైలబుల్గా ఉంది మన దగ్గర, ఏదైనా సరే మన కాడ నడుస్తుంది అన్నాడు డ్రైవర్. ఓ అవునా, నీ దగ్గర అవి నడిస్తే నా దగ్గర ఉన్న నా కాళ్ళు కూడా నేల మీద నడుస్తాయి, బాయ్ అంటూ అక్కడి నుంచి పరుగందుకున్నాడు గగన్. అది చూసి ఇది ఎక్కడో పిసినారి బేరంలా ఉంది, పొద్దు పొద్దునే నన్ను తగులుకుంది అని అనుకుంటూ తల కొట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆటో డ్రైవర్. వాచ్లో టైం చూసుకుంటూ కంగారుగా పరుగు తీస్తూ ఉన్న గగన్కి బాగా ఎండ మొహానికి కొడుతూ ఉండడంతో శరీరం అంతా ముద్దలా చెమటతో తడిచిపోయింది. ఒకప్పుడు నేల మీద నడవడానికి కూడా ఇష్టపడని అతను ఇప్పుడు ఆగడానికి కూడా ఇష్టపడకుండా పరుగు తీస్తున్నాడు. ఈ పరుగు భూమి నుంచి దూరం అవ్వడానికి కాకుండా భూమికి దగ్గర అవడానికి అయితే బాగుండును. కానీ ఆమె నుంచి విడిపోయే క్షణం కోసం అలుపు ఎరక అలుపు ఎరగకుండా పరుగు తీస్తూనే ఉన్నాడు అతను. అతని కోసం ఎదురు చూస్తూ టెన్షన్ పడుతూ ఉన్నాడు వివేక్. త్వరగా రారా గగన్, నీకు ఈ జాబ్ లేకపోతే నీ పరిస్థితి ఏమీ బాగోదురా. ఇన్ని రోజులు ఆస్తిలో పుట్టి పెరిగి డబ్బే ప్రపంచంగా బ్రతికిన నీకు మా సిస్టర్ కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. తనతో నీ జీవితం బాగుంటుంది గగన్, త్వరగా రారా అని మనసులో అనుకుంటూ ఉన్న అతనికి దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్న గగన్ కనిపించాడు. అతన్ని చూసి కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నాడు వివేక్. అప్పుడే సెక్యూరిటీ రూమ్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంది. దాంతో అటువైపు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తున్న అతనికి టైం పదైపోతుంది కదా, ఇంకా గేట్స్ ఎందుకు క్లోజ్ చేయలేదు అని కటువుగా వినిపించింది భూమి గొంతు.
ఆమె అలా అడగడంతో కొంచెం కంగారు పడిన వివేక్, అది మేడం అది క్లోజ్ చేసేస్తున్నాను అని అంటూ బయటికి చూసిన అతనికి ఇంకా కొన్ని అడుగుల దూరంలో మాత్రమే కనిపించాడు గగన్. ఆల్రెడీ లేట్ అయిపోయింది, త్వరగా క్లోజ్ చేయి సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసింది భూమి. దానితో అయ్యో సిస్టర్, డోర్ క్లోజ్ చేసేమంది, కానీ వీడు ఇంకా రావడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి? క్లోజ్ చేయకపోతే నా ఉద్యోగం పోతుంది, చేస్తే వాడి జీవితమే పోతుంది అని అనుకుంటూ కంగారుగా ముందుకు వెళ్ళిన వివేక్ చూసుకోకుండా కింద ఉన్న రాయిని తన్నుకుని ముందుకు పడిపోయాడు. అలా పడిపోయిన అతను వెంటనే పైకి లెగలేకపోవడంతో అక్కడే ఉన్న మరికొందరు వచ్చి అతన్ని పైకి లేపారు. ఈ గ్యాప్లో గేట్ దాటుకుని ఆఫీస్ లోపలికి అడుగుపెట్టేశాడు గగన్. అది చూసి రిలాక్స్ అయిన వివేక్ అమ్మయ్య వచ్చేశాడు అని మనసులో అనుకుని, నాకు ఏం కాలేదు, పక్కకి తప్పుకోండి అని అక్కడ ఉన్న జనాన్ని తప్పించుకుని వచ్చి గేట్ క్లోజ్ చేశాడు అతను. సీసీటీవీ ఫుటేజ్లో అదంతా గమనించిన భూమి, పర్వాలేదు, ఫ్రెండ్ లైఫ్ని కాపాడడానికి చాలానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలు ఆ వెధవికి అర్థమయ్యి జీవితం అంటే ఏంటో త్వరగా అర్థం చేసుకుని చస్తే బాగుండును అని మనసులో అనుకుంది భూమి. అప్పుడే మే I coming madam అన్న వాయిస్ వినిపించడంతో ఆ వాయిస్ ఎవరిదో అర్థమయ్యి కమింగ్ అంటూ కోపంగా పిలిచింది భూమి. దానితో కొన్ని ఫైల్స్ పట్టుకుని ఆమె క్యాబిన్లోకి అడుగు పెట్టాడు కార్తీక్. ఇంకో అడుగు ముందుకు వెయ్యాలి అంటే ఏదో మొహమాటంగా ఉండడంతో డోర్ దగ్గరే నిల నిలబడి ఆమె రా కార్తీక్ అని నవ్వుతూ ప్రేమగా పిలిచి తన యోగక్షేమాలు అడిగి కనుక్కుంటుంది అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు అతను. కానీ అతని అంచనాలను తారుమారు చేస్తూ ఆమె తన వర్క్ చేసుకుంటూ ఉండగా అప్పుడే పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చిన గగన్ ఫోర్స్గా డోర్ తీసేసరికి ఆ డోర్ కార్తీక్కి వెనక్గా తగిలి అతను ముందుకు పడడంతో అతని మూతి నేలకి కరుచుకుని రక్తం బయటకు వచ్చింది. అది చూసిన భూమికి నవ్వాపుకోవడం చాలా కష్టమైంది. కోపంగా గగన్ వైపు చూస్తూ, వీడొకడు నా ప్రాణానికి, జీవితంలో దాన్ని పెళ్లి చేసుకుని దానికి మొగుడవుదాం అనుకున్నాను, కానీ ఆఖరి నిమిషంలో ఇలానే దూసుకువచ్చి దాన్ని ఎగరేసుకుపోయా పోయిందే కాకుండా తీసుకువచ్చి ఆఫీస్లో నా నెత్తి మీద కూర్చోబెట్టాడు. సర్లే కదా, పిల్ల ఎలాగో పోయింది, కనీసం ఉద్యోగమైనా కా పోకుండా కాపాడుకుందామని కష్టపడి కోపాన్ని కంట్రోల్ చేసుకుని అడ్జస్ట్ అయ్యి ఇక్కడికి వస్తే ఇక్కడికి కూడా తయారయ్యాడు. చూస్తూ ఉంటే వీడు దానికి కాదు నాకు మొగుడయ్యేటట్లున్నాడు అని మనసులో కోపంగా అనుకుంటూ కష్టంగా లేచి నిలబడ్డాడు కార్తీక్. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా సీరియస్గా, ఆమె వైపు చూస్తూ, నువ్వు చెప్పిన టైంకి ఆఫీస్కి వచ్చాను, నా అపాయింట్మెంట్ లెటర్ ఏది అని అడిగాడు గగన్. అంతే సీరియస్గా అతన్ని చూస్తూ, who are you? కనీసం పర్మిషన్ కూడా అడగకుండా నా క్యాబిన్లోకి రావడానికి నీకెంత ధైర్యం అంటూ కోపంగా అడిగింది భూమి. వాట్, నేనెవరో నీకు తెలియదా? కోపంగా అరిచాడు గగన్. Who are you మళ్ళీ అడిగింది భూమి. అప్పుడే ఆ క్యాబిన్లోకి కాఫీ పట్టుకుని వచ్చిన శ్యామ్ ఆ కాఫీ కప్పు భూమికి ఇస్తూ, హలో మిస్టర్, మేడం అడుగుతున్నది వినిపించట్లేదా నీకు? ఎవరు నువ్వు అని అడుగుతున్నారు, సమాధానం చెప్పండి అంటూ అడిగాడు. దానితో చంపేసేలా వారిద్దరిని చూస్తూ, ఓ మేడం గారికి సమాధానం చెప్పాలి కదా, అసలే ఈ కంపెనీ సీఈఓ మేడం, అలాగే అలాగే చెప్తా అని చేతులు కట్టుకుని వినయంగా ముందుకు వంగి, గుడ్ మార్నింగ్ మేడం, నా పేరు గగన్, ఈ రోజు నుండి మీకు పిఏగా పనిచేసి నా జన్మని చరితార్థం చేసుకుందామని వచ్చాను. ప్లీజ్ నా మీద మీరు దయతలచి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే నా సీట్లో కూర్చుని వర్క్ చేసుకుంటాను అని ఆపకుండా గడగడా చెప్తూ ఉన్నాడు గగన్. ఓహ్ అవునా అని శ్యామ్ అతన్ని మేనేజర్ దగ్గరికి తీసుకువెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇమ్మని చెప్పు. అలాగే అతను ఏం వర్క్ చేయాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎదుటి వాళ్ళకి డిస్టర్బెన్స్ కలగకుండా ఎలా వర్క్ చేయాలి అన్నది కూడా క్లియర్గా చెప్పమను. ఇతను చేసే వర్క్లో ఏమైనా తేడాలు ఉంటే పనిష్మెంట్ గట్టిగా ఉంటుంది అని కూడా వార్నింగ్ తన స్టైల్లో ఇమ్మని చెప్పు అంటూ ఆర్డర్ వేసింది భూమి. ఆ మాటతో పళ్ళు కొరుకుతూ ఆమెను చూస్తూ ఉన్నాడు గగన్. ఓకే మేడం, అలాగే చెప్తాను అని కొరికిన పళ్ళు చాలు కానీ రండి సార్, మిగతా పళ్ళు మీ సీట్లో కూర్చుని కొరుక్కోవచ్చు అంటూ గగన్ని అక్కడి నుంచి బయటికి తీసుకువెళ్ళిపోయాడు శ్యామ్. కచ్చిగా ఆమెని చూస్తూనే శ్యామ్ వెనుక కష్టంగా నడిచాడు గగన్. కోపంగా ఆమె వైపు చూస్తూ ఉన్న కార్తీక్ని ఏమాత్రం పట్టించుకోకుండా, మీరు వచ్చి చాలాసేపు అయినట్లుంది, ఇప్పటికీ అయినా మీరు వచ్చిన పనేంటో చెప్తారా, లేక అలానే నిలబడి నన్ను చూస్తూ ఉంటారా? తన వర్క్ చేసుకుంటూనే అడిగింది భూమి. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, I am I am very sorry madam, మీరు సార్తో మాట్లాడుతున్నారు అని నేను సైలెంట్గా ఉండిపోయాను. ఈ ఫైల్స్పై మీ సంతకాలు కావాలి, త్వరగా పెట్టేసి ఇచ్చేస్తే నేను వెళ్ళి నా వర్క్ చేసుకుంటాను అంటూ వినయంగా చెప్పాడు కార్తీక్. అవి అక్కడ పెట్టండి, చెక్ చేసి సైన్ చేసి నేనే మీ దగ్గరికి పంపిస్తాను, మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అంది భూమి. పొగరు, ఇంత జరిగినా ఏమాత్రం తగ్గలేదు సరికదా, ఆస్తిని చూసుకుని ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది దీనికి అని మనసులో తిట్టుకుంటూ భయంగానే ఆ ఫైల్స్ టేబుల్పై పెట్టి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు కార్తీక్. దాంతో కన్నింగా అటువైపు చూస్తూ, ఇంకా గేమ్ స్టార్ట్ అయ్యింది. నా జీవితంతో ఆడుకున్న మీ ఇద్దరితో ఇప్పుడు నేను ఆడుకుంటున్నాను. ఈ ఆటలో బొమ్మలైన మీ ఇద్దరికి ఘనంగా స్వాగతం పలకడానికి ఈరోజే ముహూర్తం పెడుతున్నాను అని మనసులో అనుకుని కార్తీక్ అక్కడ పెట్టిన ఫైల్స్ చేతిలోకి తీసుకుని చూస్తూ ఉంది భూమి. నీరసంగా తల వాలేసుకుని శ్యామ్ వెనక వెళ్ళిన గగన్కి మేనేజర్ని పరిచయం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. దానితో అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని తన కోసం ఏర్పాటు చేసిన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చున్నాడు గగన్. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగిన ప్రవీణ్, my dear Neha, నీకోసం వచ్చేస్తున్నాను. నీ విషయంలో నేను చేసిన తప్పు తెలుసుకుని నీకోసం వచ్చేస్తున్నాను. నన్ను క్షమించి నీ వాడిని చేసుకుంటావు అన్న నమ్మకంతో వచ్చాను. ఇక నువ్వు నేను సంతోషంగా ఉండవచ్చు అని మనసులో అనుకుని బయటకు వచ్చి క్యాబ్ తీసుకుని నేహ ఉన్న ఇంటి అడ్రస్కి వెళుతూ ఉన్నాడు ప్రవీణ్. మమ్మీ ఆకలి, మమ్మీ ఆకలి అని డైనింగ్ టేబుల్ మీద కూర్చుని అరుస్తూ ఉంది శ్రేయ. కిచెన్లో దోశలు వేస్తూ ఉన్న నేహ, అబ్బబ్బా దీని అల్లరి అస్సలు తట్టుకోలేకపోతున్నాను. అచ్చం వాళ్ళు బాబులాగానే ఆకలి వేస్తే నిమిషం కూడా ఆగదు, ఇల్లు పీకి పందిరి వేసేస్తుంది అని తిట్టుకుంటూ ఉంది నేహ. అలా అంటూ ఉన్న ఆమెను చూసి, అంటే నువ్వింకా వాళ్ళ బాబుని మర్చిపోలేదన్నమాట అని అడిగింది దమయంతి. ఆ మాటతో వేస్తున్న దోశ అలాగే ఆపేసి ఆమె వైపు తిరిగి చూసి, ఏంటంటీ ఏమంటున్నారు మీరు అని అయోమయంగా అడిగింది నేహ. నేనేమీ కొత్తగా అడగడం లేదమ్మా, నువ్వన్నదే నేను అడుగుతున్నాను. ఇప్పుడే కదా అన్నావు వీళ్ళ బాబులాగానే అల్లరి ఎక్కువ, ఆకలికి తట్టుకోలేదు అని. అంటే నీకు వాళ్ళ బాబు గుర్తు ఉన్నాడు, ఆ పిల్లని చూసుకున్నప్పుడల్లా వాళ్ళ బాబే గుర్తు వస్తున్నాడు అనే కదా అర్థం? సూటిగా ఆమెను చూస్తూ అడిగింది దమయంతి. దమయంతి అడిగిన ప్రశ్నకి నేహ ఏం సమాధానం చెప్తుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు have a nice day. Bye bye friends.